ప్రియ స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అదేంటంటే, మన సమాధానం యేసులో ఉన్నది, మన కష్టములు ఈ లోకములో ఉన్నాయి. అయితే లోకములోని కష్టములు మన సమాధానమును నాశనము చేయదు. ఎందుకంటే యేసు లోకమును జయించాడు. అంటే సాతాను ప్రభుత్వం మీద మరియు దాని శక్తి మీద విజయం పొందాడు. నేను లోకమును జయించి తిని. ఎంత ఆశ్చర్యకరమైన మాట! ఈ లోకములోని దుష్టులు వచ్చి ఆ రాత్రి యేసును పట్టుకోబోతున్నారని యేసు వారికి తెలుసు. మరుసటి రోజు సిలువ వేస్తారని కూడా తెలుసు. అయినప్పటికీ లోకము ఆయనను జయించలేకపోయింది. అందుకు బదులుగా ఆయన లోకమును జయించాడు. సిలువ ఓటమికి గుర్తు కాదు, సాతాను పైన విజయమునకు గుర్తు. కాబట్టి స్నేహితులారా, కష్టములు మనపై వచ్చినప్పుడు వాటిని మనస్కరించకూడదు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి చేత మనము కూడా సాతాను పైన విజయం సాధించగలము. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము.